నా నమస్తే అన్న. మీ పేరేనా?
నరసప్ప.
నరసప్ప. ఊరు?
నేలతలమరి.
నేలతలమరి, దేవనకొండ మండలం, కర్నూలు డిస్టిక్. ఓకేనా, మీరు మనం ఒక 10 రోజుల కింద మనం వీడియో తీసాము ఇదే ప్లాట్లోనే.
ఇదే ప్లాట్.
ఇప్పుడు ఒక వారం రోజుల కింద ఏమేమి కొట్టారు మీరు?
సూర్యము, YK కిరాలు.
YK star, క్యూరాలు. ఈ కొట్టక ముందు మనకు మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి? ఏముందన్న ప్రాబ్లం ఏముంది కొట్టక ముందు?
ముందు కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఇది కొట్టినాక ఇంకా బాగా నీట్నెస్ వచ్చింది. గ్రోతింగ్ ఉంది. పెరుగుదల ఉన్నది. అన్ని రకాలు బాగుంది.
అంటే మేము ఆ రోజు మనకు పొలం చూసినప్పుడు కూడా ఇంత గ్రోత్ లేదు.
ఇంత గ్రోత్ లేదు.
గ్రోత్ లేదు అసలు. ఇప్పుడు చూస్తా ఉంటే బ్రాంచ్లు అయితే మాత్రం ఎక్సలెంట్ ఉన్నాయి. క్రాప్ కూడా సెట్ అవుతుంది. ఎన్ని రోజులు పైరు అనేది?
కరెక్ట్ 42 రోజులు.
42 రోజులు, ఓన్లీ 42 రోజులు అంతే.
42 రోజులు.
మొత్తానికి వైకేని యూజ్ చేస్తున్నారు కదా, ఓన్లీ YK Laboratories కొడుతున్నారు కదా. ఇప్పుడు ఎన్ని రోజులు, ఎన్ని రౌండ్లు అయినా కొట్టబట్టి?
మూడో రౌండ్.
ఇది ఓన్లీ మూడో రౌండ్ అంతే.
మూడో రౌండ్.
42 రోజులు కానీ మీరు మూడు రౌండ్ మాత్రమే స్ప్రే చేసుకున్నారు.
స్ప్రే చేసి.
మీకు ఎట్లుందన్న రిజల్ట్ అది?
రిజల్ట్ అయితే చాలా బాగుంది.
మీకు బ్రాంచెస్ కానీ, గ్రోత్ కానీ, ముడత ఎక్కడ ఉందన్న?
గ్రోత్ కానీ. ముడత కూడా ఎక్కడ లేదు ఇంకా.
ఎక్కడ లేదు.
మేరం కూడా కొంచెం.
ఎక్కడన్నా అది మనకు అది ఉంది కదా, ఆంధ్రం చేంజ్ ఉంది కదా, కొద్దిగా లైట్గా ఉండొచ్చు.
లైట్గా ఉన్నది.
కానీ ఎక్కడైతే 99% ఎక్కడ చూసినా ఎక్కడే లేదు.
ఎక్కడ లేదు.
గ్రోత్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. బ్రాంచ్లు దగ్గర దగ్గర కానీ ఒకసారి గ్రోత్ చూపిండి, అది బ్రాంచెస్ చూపిండి ఒకసారి. మీకు 40 రోజులు కానీ మనకు కాయలు కూడా కనబడుతున్నాయి.
కాయలు కూడా కనపడుతున్నాయి ఆల్రెడీ.
42 రోజులకే.
42 రోజులే కాయలు కూడా.
బ్రాంచెస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. కింద నుండి సైడ్ కొమ్మలు కానీ, గ్రోత్ కానీ.
గ్రోత్ కానీ.
మనకు ఒక వారం కిందటికి ఈ రోజుకి చాలా తేడా ఉంది కదా?
ఒకటి చాలా డిఫరెన్స్ అయిపోయింది.
చాలా డిఫరెన్స్. నేనే కొద్దిగా చూస్తే చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది.
కరెక్ట్ వారం కింద.
కరెక్ట్ వారం రోజులు అయింది మీరు కూడా మందు స్ప్రే చేసి. ఈ రోజుకి ఎనిమిదో రోజు.
ఎనిమిదో రోజు.
YK star, క్యూరాలు, సూర్యం.
సూర్యం.
సూర్యం అనేది మనకు దాంట్లో NPK ఉంటుంది, మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, అమినో యాసిడ్స్ ఉంటాయి. గ్రోత్ కానీ అట్లనే ఉంటుంది, పురుగు పోతుంది, ప్లస్ బ్రాంచెస్ బాగా వస్తాయి. ఫ్లవరింగ్ కూడా మీకు ఎక్సలెంట్గా కనబడుతుంది చేనులో కూడా. బాగుంది కన్నా, ఆ రోజుకి ఈ రోజు చాలా తేడా ఉంది.
చేను అయితే ఇంకా అప్పటికి ఇప్పటికి రోజు మారిపోతుంది.
చాలా తేడా కనబడుతుంది. రోజు రోజు మారుతుంది. కరెక్ట్ 42 రూపాయలు మూడు సార్లు మాత్రమే స్ప్రే చేసుకున్నారు.
మాటలు కొట్టారు.
ఫస్ట్ రౌండ్ ఆక్సివేజ్ రొటెక్స్, తర్వాత ఆక్సివేజ్ ఆయుష్ కొట్టుకున్నారు. ఇది మూడో రౌండ్ వారం కింద కొట్టుకున్నారు. YK star, క్యూరాలు, సూర్యం.
సూర్యం.
మూడు కొట్టుకున్నారు అంతే. మూడు రౌండ్లు కొట్టారు అంతే.
మూడు రౌండ్లు కొట్టింది.
బాగుందన్న రిజల్ట్ అయితే?
రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవచ్చు కదా?
ప్రతి ఒక్కరు మనం
ఈ మందులు యూజ్ చేసుకోవచ్చు, ఇంకా కంటిన్యూ చేసుకోవచ్చు.
కంటిన్యూ చేసుకోవచ్చు.
మీరు ఎక్కడ వాడుతున్నారు మందులు ఇవి?
మేము గుంటూరు వాళ్ళు.
వెంకట సాయి.
సాయి దాంట్లో.
వెంకట సాయి వాళ్ళ దాంట్లో వాడుతున్నారు. ఓకే, ఓకేనా, thank you అన్న.
మొత్తం ఇది బాగుంది కన్నా రిజల్ట్ అయితే ఇంకా.
రిజల్ట్ అయితే చాలా బాగుంది మాకైతే, మా కాడికైతే.
అవునండి, అవునండి. ఎందుకంటే మన ఊరు దాదాపుగా 90% మనమే యూజ్ చేస్తారు. ప్రతి ఒక్క రైతు అయితే యూజ్ చేస్తున్నారు. అందరికి బాగుంది రిజల్ట్ అయితే. ఓకేనా?